నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అదేదో సినిమాలో చూసిన నేను. ఓయ్ ఏమనుకుంటున్నావు? నేను మా ఆయన ఎవరో తెలుసా, మా అన్న ఎవరో తెలుసా? ఏగో పొలిటికల్ లీడర్, రెస్పెక్ట్ ఇవ్వాలా, లేకపోతే మంచిగా ఉండదు. ఏందక్క పొద్దు పొద్దున్నే రాజకీయ నాయకుల కుటుంబాల మీద పడ్డావంటే, ఇక మన ముఖ్యమంత్రి అయితే చాలబ్బా, మన కుటుంబం కుటుంబానికి ఎంత పెద్ద స్వాగతం దొరుకుద్ది అంటే ఈయనేదో ప్రైమ్ మినిస్టరా చీఫ్ మినిస్టరా అంతకు మించా అన్నట్టుగా కూడా స్వాగతాలు పలకడం, రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుద్ది. కనీసం వాళ్ళు వార్డ్ మెంబర్ కాదు, ప్రజలకు బాగా పరిచయం ఉన్న వ్యక్తులు కాదు. అంతేకాదు ఆ ఇలాంటి వ్యక్తులకు సంబంధించి గతంలో ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటూ నా చావుకు కారణమైంది ఎవరు అని చెప్పిన సందర్భాన్ని కూడా చూసినాం. అలాంటి సంఘటనలు చాలా చాలా చూసాం. అలాంటి వ్యక్తికి ఈ రోజు ఒక ప్రభుత్వ పాఠశాలలో లభించిన గౌరవం చూస్తుంటే అర్రే ముఖ్యమంత్రి అన్నో ముఖ్యమంత్రి తమ్ముడో అయిపోతే గింత రెస్పెక్ట్ దొరుకుద్దా? మనం ఏం చేయాల్సిన అవసరం లేదైతే గట్ట మన కుటుంబంలో ఒకరిని రాజకీయ నాయకుడిని చేసుకున్నామంటే అరే ఏదో సాధించినట్టు ఫీల్ అయిపోయి సమాజంలో తిరిగేయచ్చు అనుకునే విధంగా చెప్పులు లేకుండా కొంతమంది పిల్లల్ని రోడ్డు మీద నిల్చోబెట్టి ఏదైతే ఒక పెరేడ్ జరిగిందో దాని గురించి ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. రేవంత్ రెడ్డికి ఇలాంటి వాళ్ళ వల్లే రేవంత్ రెడ్డికి కొంత అపకీర్తి వచ్చే అవకాశం ఉందని కూడా మాట్లాడుకుంటున్నారు. ఫస్ట్ ఆ వీడియో ఒకటి చూద్దాం. వీళ్ళంతా ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థులు. ఇలాంటి ఒక పెరేడ్, ఈ పెరేడ్కి ముందు ఒక బ్యాండ్ ఎప్పుడు ఉంటది అంటే August fifteenth, January twenty sixth ఇలాంటి కొన్ని కార్యక్రమాలు జరిగేటప్పుడు, లేదా పెద్ద పెద్ద నేతలు ఎవరైనా వస్తున్నప్పుడు ఇలా పిల్లలతోటి పెరేడ్ చేస్తారు. పోలీసుల ఏమంటారు గస్తీలు చూడండి, ఎంతమంది పోలీసులు పిల్లల్ని ఎలా నిలబెట్టిండ్రు. ఓ ముఖ్యమంత్రో ఓ మంత్రో ఓ ఎమ్మెల్యేనో వస్తే ఇట్లా నిల్చోవడం ఇలా చేయడం అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు, వాళ్ళు ప్రజలకు ఏదో చేయాల్సిన వాళ్ళు, చేస్తారనే నమ్మకం ఉన్న వాళ్ళు. కానీ ఈ రోజు ఇక్కడ ఇంతమంది పోలీసులు బ్యాండ్తో సహా ఇక్కడ ఎదురు చూస్తుంది ఎవరి కోసమో నేను చివర్లో చెప్తా. ముందైతే వీడియో చూడండి మొత్తం. చూసారు కదా, వీళ్ళంతా కూడా ఇక్కడ నిల్చోడానికి కారణం ఏంటి అంటే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అన్న ఇక్కడికి వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళంతా ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థులు. ఆ ఈ నేపథ్యంలో ఆయనకు స్వాగతం పలికేందుకు నిల్చున్నారు. వీరికి ముందు ఒక బ్యాండ్ మేళం కూడా ఉంది, ఇక్కడ చూడొచ్చు చాలా క్లియర్ గా, నేను పాస్ చేసి చూపిస్తా. పిల్లల కాళ్ళకు చెప్పులు కూడా లేవు కనీసం.
చెప్పులు కూడా లేకుండా నిలబెట్టిండ్రు. అయితే వీళ్ళు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారంటే కనీసం వార్డు మెంబర్ కూడా కాని వ్యక్తి కానీ ఇంత పెద్ద లెవెల్లో స్వాగతం పలకడానికి అవసరం ఏంటి అంటే ఆయన సీఎం రేవంత్ రెడ్డికి స్వయాన అన్న. ఆయన రాక కోసం ఇలా పిల్లలని ఎండలో వరుసగా నిలబెట్టిండ్రు. అందులో చాలా మంది పిల్లలకి చెప్పులు కూడా లేవు. మీకు క్లియర్ గా కనిపిస్తుంది ఈ విజువల్స్ లో చాలా క్లియర్ గా చూడొచ్చు, చెప్పులు లేకుండా పిల్లలుంది. ఎండలో నిలబెట్టి మరీ ఏ ముఖ్యమంత్రికో ప్రధానమంత్రికో రాష్ట్రపతికో ఏర్పాటు చేసినట్టు విద్యార్థుల చేత ఒక పెరేడ్ ఏర్పాటు చేసి ఒక బ్యాండ్తో పోలీసులు అందరూ కలిసి ఆయన్ని తీసుకెళ్లడం సర్వత్రా విమర్శకు దారితీస్తుంది. మరి ముఖ్యమంత్రి అన్నగారి కోసం చేసిన ఈ ప్రభుత్వ పాఠశాలలోని కార్యక్రమంపై మీ అభిప్రాయం ఏంటి? ఇది మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఈరోజు ఎవరికి గౌరవం ఇవ్వాలి, ఎవరికి గౌరవం ఇవ్వకూడదు అనేది బాల్య దశలో పిల్లలకు నేర్పించాల్సింది. ఏ ముఖ్యమంత్రికో ప్రధానికో రాష్ట్రపతికో చేసినట్టు వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి కనీసం వార్డు మెంబర్ కూడా కాని వ్యక్తికి చేయడం, అక్కడ అంత పెద్ద ఎత్తున పోలీసులు ఉండడం, చెప్పులు లేకుండా ఎండలో పిల్లల్ని నిలబెట్టడం, ఒక బ్యాండ్తో ఆయన తీసుకెళ్లడం మీకు ఎలా అనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe our channel and like చేయండి, అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ అందించాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా ఛానల్కి తెలియజేయాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.